అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 15వ అధ్యాయము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను. భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరి ముందర నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసియగును. ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజులు నియమంగా విష్ణు ఆలయమునకు దర్శనార్థం పోవాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందును, సందేహము లేదు. ఈ మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణు ఆలయ దర్శనార్థం వెళ్ళనివాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ ఆద్యభక్ష నైవేద్యములతోనూ భుజించువాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు ఆలయమందు కాని శివాలయమునందు కాని 1,00,000 ద్వీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమును చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపము పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడు, చతుర్దశి నాడు, పూర్ణిమ నాడు ఈ 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపముంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపములను బాగు చేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములను నశింప చేసుకొనును. ఈ విషయమందొక పూర్వ కథ కలదు. విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందున సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణు ఆలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడని ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలంగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి 12 దీపపాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో ఉండెను.
యతీశ్వరుడు ఇట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచూ విష్ణువుకు ప్రదక్షిణ చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూసి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించెను. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కం వలన జ్వాలలేని వత్తియు మండెను. రెండూ వెలుగగా వేడి చేత నూనె తాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దాని యొక్క వెలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చట మృతి నొంది ఎలిక దేహమును వదిలి దివ్య దేహధారి అయను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని చూచెను. చూసి నీవెవ్వడు, ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనెను: పాపరహిత, నేను ఎలికను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయమందుండుదానను. ఎలుకనయున్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషికత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లనెను: ఓయి, నీవు పూర్వమందు బాహ్లీక దేశమందు జైముని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడని పేరు కలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించడి వాడవు. దేవ పూజలను వదిలి నిత్యము శ్రద్ధాభోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినముల యందును రాత్రింపగలు భుజించిన వాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచి నవ్వుతూ నిందించడి వాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండేది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీ ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుతూ దానిని తాకుచూ హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నమును పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరకు మృతి నొందితివి. ఇట్లి పాతకములు అనేకము అనేకము చేత నరకం అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయమందుండు దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలను తైలమును త్రాగుతుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి. కనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉందువు. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాటను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపచేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములయందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి దాని మహిమ వలన అంతమందు సాయుధ్యముక్తిని పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై పాపముక్తుడై సాయుధ్య పదము పొందుము. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే పంచదశాధ్యాయ సమాప్తం.